ఒక ఊరిలో ఓ యువకుడు ఆరవ ఉండేవాడు. అతను మహాధైర్య సాహసాలు, బలంతో పేరుగాంచిన మంత్ర తంత్రాలపై గాఢ విశ్వాసం ఉండేది. ఏదైనా పని చేయాలంటే ముందు మంత్రం ఉండాలనుకునేవాడు. ఒకరోజు ఆ ఊరికి పెద్ద ప్రమాదం వచ్చింది. కడలి ప్రళయం వస్తుందని ఊరు ఖాళీ చేయమని రాజు ఆదేశించాడు. కాని రాజుగారి కుమార్తె అన్విత ప్రమాదవశాత్తు ఒక పెద్ద బంగ్లాలో చిక్కుకుపోయింది. రాజు సైన్యాన్ని పంపినా ఎవరూ వెళ్లేందుకు సాహసించలేదు. ఆరవ ధైర్యం చేసి వెళ్లాలని అనుకున్నాడు. కాని ముందు ఏదైనా శక్తివంతమైన మంత్రం నేర్చుకోవాలని భావించాడు. అతను ఒక తాంత్రికుడి వద్దకు వెళ్లి మంత్రం నేర్పించమని అడిగాడు. ఆ తాంత్రికుడు నవ్వి, నీ శక్తి నీ మనసులో ఉంది, దానిని నమ్ము, మంత్రం అవసరం లేదు అన్నాడు. ఆరవ కొంత సందేహంగా ఉన్నా తాంత్రికుడి మాటలు గుర్తుంచుకుని ధైర్యంగా వెళ్ళాడు. అతను అన్ని అడ్డంకులను దాటుతూ నీటి ముంపుకు గురవుతున్న భవనం వద్దకు చేరి అన్వితను కాపాడి తీసుకువచ్చాడు. ఆ ఊరి ప్రజలు అతని ధైర్యాన్ని ప్రశంసించారు. ఆరవకు అప్పుడు అర్థమైంది, వాస్తవ మంత్రం మనిషి నమ్మకం, ధైర్యం, ప్రయత్నమే. నీతి: నిజమైన శక్తి మన నమ్మకంలోనే ఉంటుంది. బాహ్య మంత్రాలకు, తంత్రాలకు మార్గం చూసే ముందు మన బలాన్ని విశ్వసించాలి.
Please do subscribe our channel and please like, share, comment.